హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మీ మీ లైఫ్లో హ్యాపీగా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి ఎప్పట్లాగే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో కొన్ని వీడియోస్లో చెప్పాను. మేము అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క చెల్లెళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఈ సంక్రాంతి హాలిడేస్ 14, 15, 16కి రిసార్ట్ బుక్ చేసుకున్నాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళడానికే లగేజ్ ప్యాకింగ్ అనమాట. అదే ఇవాల్టి మన వీడియో. యాక్చువల్గా ఈ వీడియో పెట్టడం లేట్ అయిపోయింది, సంక్రాంతి హాలిడేస్ కూడా అయిపోయాయి కదా. ఎందుకు లేట్ అయింది అంటే, నేను ఇక్కడ రిసార్ట్కి వెళ్ళడము, అక్కడ 3 డేస్ ఉండడం, మళ్ళీ రావడం, రిటర్న్ వచ్చిన తర్వాత ఫర్హాన్ని హాస్టల్లో వదిలి రావడానికి తిరుపతికి వెళ్ళడంలో ఒక 2 డేస్, అలా డేస్ అన్నీ అయిపోవడం వల్ల కాస్త లేట్ అయ్యింది. అందుకే మంగళవారం పోస్ట్ చేయాల్సిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎనీవే, ఇప్పుడు వీడియోలోకి వచ్చేద్దాము. ఇది రిసార్ట్కి వెళ్ళడానికి ముందు రోజు నైట్ అనమాట. అంటే ఉరవకొండలో 13th night. యాక్చువల్గా మేము 14th వెళ్ళాలి అంటే నేను 13th night నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. లగేజ్ అంతా ప్రిపేర్ చేసుకోవాలి, ఏది మర్చిపోకుండా ఉండాలి అని చెప్పేసి. నైట్ నేను షాప్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మొత్తం కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని సామాన్లు అవన్నీ ఎక్కడక్కడ సర్ది పెట్టేశాను. అలాగే చిన్న నా మనీ ప్లాంట్ ఉంది కదా, దానికి కూడా వచ్చేలోపు 4 డేస్ అవుతుందని అది వాటర్ చేంజ్ చేసి ధోబీతో బట్టలు ఉతికిచ్చేసాను అనమాట 13th మార్నింగే. అందుకు ఇంకా ఊరికి వెళ్ళొస్తే మళ్ళీ ఇల్లంతా ఇడిచిన బట్టలతో చిందరవందరగా ఉంటుంది అని చెప్పేసి ఆ ముందు రోజే ఉతికి ఇలా మడతలు పెట్టి ఎవరి అల్మారాల్లో ఎవరి బట్టలు వాళ్ళకి సర్ది పెట్టేలోపు అమ్మ నా తల ప్రాణం తోక్కొచ్చేసింది. కానీ ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే గనక ఆ ప్రిపరేషను, ఆ హడావిడి, అబ్బా నాకైతే ఇంకా, ఎందుకంటే నేను షాప్కి వెళ్తాను కాబట్టి ఏదున్నా ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు ముందు ముందే అన్నీ ఈ ఐటెం తీసుకెళ్ళాలి, ఇది తీసుకెళ్ళాలి, పలానా వస్తువు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ముందు నుంచే తీసి పెట్టుకోవాలన్నమాట. ఏది మర్చిపోయినా కష్టమే కదా. అందుకు ముందు రోజే ఇలా మడతలు పెట్టి పెట్టేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఏ ఏ బట్టలు తీసుకెళ్ళాలి, ఏవి సర్దుకోవాలి అనేటప్పటికి ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. ఇంకొకటి, మాకు బట్టల షాప్ ఉంది కదా, ఈ 13, 14 అంటే సంక్రాంతి ముందు రోజు ఫుల్ రష్ షాప్లో, నాకు అస్సలు టైం దొరకలేదు. అందుకు ఒక రోజు ముందే ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నాకు ఈ 13th, 14th షాప్లో ఫుడ్ తినడానికి కూడా టైం దొరకలేదు. అంత ఫుల్ బిజీ షాపు.
కాకపోతే ఈ 2 రోజులు ఫుల్‌గా ఉంటుంది బిజినెస్. మళ్ళీ తర్వాత 3 డేస్ ఉండదు. ఎందుకంటే పండగ గదా! ఎవరి ఇళ్ళల్లో వాళ్ళుంటారు. ఎవ్వరు బయటికి రారు కాబట్టి. ఇంకా ఇదే మంచి టైం కాబట్టి మేము ఫ్యామిలీతో బయటికెళ్ళడానికి. అంటే షాప్ రష్‌గా లేనప్పుడు వెళ్తేనే కాస్త పీస్‌ఫుల్‌గా ఉంటుంది అని చెప్పేసి ఈ 14, 15, 16కి సారీ 15, 16, 17కి ప్లాన్ చేసుకున్నాము. 14 ఈవినింగ్ ఇప్పుడు ఇది 14 మార్నింగ్ అనమాట. ఫస్ట్ లేవంగానే నేను చేసిన పని గార్డెన్‌లో ఒక్క మొక్క కూడా వదలకుండా నీళ్లు పెట్టేస్తున్నాను అన్నిటికీ. ఎందుకంటే మళ్ళీ నేను రావడానికి దాదాపు 3 డేస్ రిసార్ట్‌లో ఉన్న అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక డే అంతా ఉంటాం కాబట్టి 4, 5 డేస్ అవుతుంది అని చెప్పేసి ఒక్క మొక్క కూడా వదలకుండా అన్నిటికీ నీళ్ళు పెట్టేశాను. ఇంకా ఇంట్లోకి రాగానే ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మా వాళ్ళు అన్ని చెప్పులు యాక్చువల్‌గా ముగ్గురు తండ్రి కొడుకులు సేమ్ తెచ్చుకున్నారు. అవన్నీ వేసుకొని ట్రైలేస్తున్నారు మా పిల్లలు. అలాగే ఇప్పుడు RESORTకి మేము వెళ్ళే చోట స్విమ్మింగ్ పూల్ ఉంది. యాక్చువల్‌గా RESORTకి వెళ్ళడానికి కారణం కూడా అదే. ఏంటి అంటే స్విమ్మింగ్ పూల్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అని. కాకపోతే ఏమంటే చలికాలము, అందుకే కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్‌గా ఈ ఏమంటారు స్విమ్మింగ్ పూల్‌లో యూజ్ చేసేవి ఏవైతే ఉంటాయో క్యాప్సు, గ్లాసెస్, అలాగే ఇయర్ బడ్స్, మళ్ళీ నోస్‌లో పెట్టుకునేవి అన్నీ ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్‌గా వచ్చాయి. ఇవన్నీ మా ఆయన మీషోలో ముందుగానే బుక్ చేశారనమాట. పిల్లలకి సేఫ్టీ ఉండాలి, అందులోనూ చలికాలం వెళ్తున్నాం కాబట్టి. యాక్చువల్‌గా సమ్మర్‌లో వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా అలా పోస్ట్‌పోన్ చేస్తూ వెళ్తే అలాగే అయిపోతుంది. వద్దు వెళ్ళాలి అనుకున్నప్పుడే వెళ్ళాలి అని చెప్పేసి బుక్ చేశారనమాట. మా మరుదులు, మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్స్, మా ఆయన అంతా మాట్లాడుకొని ఇంకా ఏమేం కావాలో అవన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాను. వాళ్ళకి కావాల్సినవి మా ఆయన మీషోలో తెప్పించారు అవి చెప్పాను కదా, స్విమ్మింగ్ టూల్స్ అన్నీ అవన్నీ చెక్ చేసుకున్నాము, బాగున్నాయి. ఇక్కడ నేను లగేజ్ పెట్టుకోవడానికి మొత్తం సూట్ కేసులు అవన్నీ తీస్తున్నాను. ఈ ఊరికి వెళ్ళడం ఏంటో కానీ ఒక్క 2-3 డేస్కి ఎంత లగేజ్ పెట్టుకోవాలి కదా, మామూలు డైలీ యూజ్ బట్టలని, మళ్ళీ ఎక్కడికైనా బయటికి వెళ్ళేవి మంచి బట్టలని చెప్పేసి ఒక్క పిన్ టు పిన్ వదలకుండా టవల్సు, బ్రష్లు, షాంపూలు, సోప్స్ ఇది లేదనుకోకుండా ఏది మిస్ అయినా కష్టమే. నాకైతే ఇంకాను నేను వీలైతే ఇల్లు మొత్తం ప్యాక్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నాకంత ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఇక్కడ ఒక ఓసిడి ప్రాబ్లం ఉంది. ఏంటి అంటే బెడ్షీట్స్. నేను ఒక్క అమ్మ వాళ్ళ ఇంటికి తప్ప ఇంకా ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు బట్టలు మస్ట్ అండ్ షుడ్గా బెడ్షీట్స్ కంపల్సరీ తీసుకెళ్తాను. ఎందుకో నాకు ఒకరు వేసుకున్న కప్పుకున్న బెడ్షీట్స్ కప్పుకోవాలి అంటే మాత్రం అదొక పెద్ద ప్రాబ్లము.
ఊరికే అయినా అలా ఉండిపోతానేమో గానీ, ఆ వేరే వాళ్ళ బెడ్ షీట్స్ మీద పడుకోవాలంటే మాత్రం అస్సలు నచ్చదు. నాతో పాటు మా ఆయనకు గూడా అలవాటు చేశాను. కొత్తలో ఆయనకు లేదు ఆ ప్రాబ్లమ్. రాను రాను నాతో ఉండి, ఉండి నాతో జర్నీ చేసి ఆయనకు గూడా ఆ ప్రాబ్లమ్ వచ్చిందనమాట. అందుకు నాకంటే ఫస్ట్ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నామంటే అట్‌లీస్ట్ ఇప్పుడు అంటే వింటర్ కాబట్టి ఈ పెద్ద బెడ్ షీట్స్ పెట్టుకున్నాను గానీ, నార్మల్ టైంలో అయితే చిన్నవే పెట్టేసుకుంటాను. అలా అనమాట. మా ఆయన ఫస్ట్ బెడ్ షీట్స్ పెట్టేసుకో, చలికాలం గదా! మళ్ళీ కంఫర్ట్ లేకపోతే ఇబ్బందవుతుంది అన్నందుకు, మళ్ళీ చలికి హెల్త్ ఇష్యూస్ గూడా వస్తాయి అన్నందుకు, నా దగ్గర ఉండే పెద్ద బెడ్ షీట్స్ మొత్తం ప్యాక్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ బట్టలు ప్యాక్ చేస్తున్నాననమాట. 3 డేసే మేము వెళ్తుంది, 3 డేసే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్క డే, అంటే 4 డేస్‌కి 2 సూట్ కేసులు లగేజ్ ప్యాక్ చేశాను. ఇవి కాక మళ్ళీ సపరేట్ బ్రష్‌లువి, ఫేస్ వాషులువి, అలాగే ఈ స్విమ్మింగ్ టూల్స్ ఇవి, చెప్పులంట అన్నీ. అబ్బా! అవన్నీ ప్యాక్ చేసేలోపు నా తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఏది మర్చిపోయినా కష్టమే. ఏ చిన్న వస్తువు మర్చిపోయినా ఇది పెట్టలేదు, అది పెట్టలేదు అని చెప్పేసి. అందులోనూ నాకు ఆడపిల్లలు లేరు కదా! మొత్తం మగ మగ ఇద్దరు మగపిల్లలే కాబట్టి ప్రతి చిన్న వస్తువు నేనే తీయాలి. కాకపోతే వాళ్ళకి చెప్తాననమాట. పలానా వస్తువు పలానా చోటుంది అని చెప్తాను. ఇంకా వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయరనమాట. వాళ్ళ వస్తువులు వాళ్ళే తీసుకుంటారు. అది మాత్రం బాగా అలవాటు చేశాను నేను. ఇంకా ఇక్కడ మొత్తం 3 డేస్‌కి కావాల్సిన మంచి బట్టలు, అలాగే నార్మల్ బట్టలు, అక్కడ స్విమ్మింగ్ పూల్‌లో యూజ్ చేయడానికి రిసార్ట్‌లోకి టవల్సు మస్ట్ అండ్ షుడ్‌గా, బ్రష్‌లు, షాంపూలు, సోప్సు, దువ్వెనలు, ఇది లేదనుకోకుండా, నేను చెప్పాను కదా! ఏ చిన్న వస్తువు మర్చిపోకుండా. నేను ఇందాక చెప్పినట్లు వీలైతే ఇల్లు మొత్తం ప్యాక్ చేసుకోవాలన్నట్లుగా ఉంటాను నేను. కంఫర్టే నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు. ఇలా మొత్తం డైలీ యూజ్ బట్టలన్నీ ఒక సూట్కేస్‌లో, మంచి బట్టలన్నీ ఒక బ్యాగ్‌లో ఇలా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ ట్యాప్సు, మొత్తం షాంపూలు ఇవైతే ఏవున్నాయో అవి సపరేట్ సపరేట్‌గా, ఎందుకంటే ఒకే వాటిల్లో పెట్టుకుంటే చికాకు. అలాగే నేను రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఏ వస్తువు మర్చిపోయినా. ఇక్కడ ఇంపార్టెంట్‌గా గుర్తుపెట్టుకోవాల్సిన వస్తువు ఏంటి అంటే, గుర్తుపెట్టుకోవాల్సింది, మనం వస్తువులు ఏవైతే తీసుకుపోతున్నామో అవన్నీ జాగ్రత్తగా ఇంటికి తీసుకురావడం. కాబట్టి మనం ఎంత నీట్‌గా ప్యాకింగ్ చేసుకుంటే అంత నీట్‌గా రిటర్న్ తెచ్చుకోవచ్చు. ఇంకా ఇవన్నీ సర్దేసి నేను షాప్‌కైతే వెళ్ళిపోతున్నాను. యాజ్ యూజువల్ దోస టిఫిన్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! దోసకి ప్రిపేర్ చేశానని చెప్పేసి. ఇంకా వెనక టకటక పిల్లలకి అందరికీ టిఫిన్ పెట్టేసి, నేను టిఫిన్ చేసుకొని, అలాగే వంట కూడా మధ్యాహ్నంకి పిల్లలు, మేమంటే ఈవినింగ్ తింటాం. ఇప్పుడు హాలిడేస్ పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి.
వాళ్ళకు మధ్యాహ్నం కూడా అన్నం పప్పుచారు చేసేసానమాట. ఇంకా ఈవినింగ్ వచ్చి వెంటనే టకటక ఫుడ్ తిని వెంటనే బయలుదేరొచ్చు అనే ఉద్దేశంతో. ఇంకా మళ్ళీ ఇది ఈవినింగ్. ఇంకా నేను వచ్చిన తర్వాత లగేజ్ అంతా ప్యాక్ చేశాను. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇక్కడ అనంతపూర్లో మా ఆయన హోల్సేల్లో తెచ్చారు, అందరికీ బల్క్లో అనమాట, అక్కడ అందరం తినడానికి. ఇంకా నాకు కొంచెం చిన్న పెన్నము ఒక కడాయి తెమ్మంటే మా చెల్లెలు వాళ్ళు అవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మొత్తం లగేజ్ అంతా వెహికల్లోనే సర్దుతున్నాం అనమాట, మా కార్లో. ఎందుకంటే ఇంత లగేజ్ తీసుకొని బస్సుల్లో వెళ్ళాలి, అందులోనూ కర్నూలుకి అంటే అది ఇంపాసిబుల్ కదా. ఫస్ట్ యాక్చువల్గా బస్కి వెళ్దామని ప్లాన్ చేసాం. కాకపోతే ఈ లగేజ్తో మనం బస్సు అస్సలు క్యారీ చేయలేం బస్సులో ఈ లగేజ్ అని చెప్పేసి మళ్ళీ కార్లోనే వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. మా చిన్నోడి హడావిడైతే అంతా ఇంత కాదు, ఎప్పుడెప్పుడు బయలుదేరుతాం ఎప్పుడెప్పుడు బయలుదేరుతామని నాకు షాప్లో ఉన్నంతసేపు ఒక 10 సార్లు కనీసం ఫోన్ చేసింటాడు, వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి. వాడిని కంట్రోల్ చేయడమే నాకు పెద్ద ఇబ్బంది అయిపోయింది. ఎంతైనా పిల్లలు ఎగ్జైట్మెంట్ కదా, మనం ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే, అందులోనూ స్విమ్మింగ్ పూల్స్ ఉండే చోటైతే వాళ్ళకి ఇంకా ఇష్టము. యాజ్ యూజువల్ నేను షాప్కి ఎలాగైతే వెళ్ళానో మార్నింగ్ ఈవినింగ్ కూడా వచ్చి ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు, ఎలాగైతే వచ్చానో అలాగే రిటర్న్ బయలుదేరామన్నమాట. ఇక ఈవినింగ్ 6:30 అయ్యింది. అక్కడ మేము రిసార్ట్లో ఎలా ఎంజాయ్ చేసాం అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అంతవరకు stay tune, subscribe to my channel. ఎంతైనా ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి వెళ్ళేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు కదా.